నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తా గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ముందుగా మీకు ఆ, కొంచెం ముందుగానే చెప్తున్నాను, Ugadi శుభాకాంక్షలు.
సంతోషం అమ్మ. ప్రెడిక్షన్ ముందుగానే చెప్పాలి కనుక <laughs> ఖచ్చితంగా మనం ముందుగానే వారికి చెప్పుదాము.
క్రోధినామ సంవత్సరం ఖచ్చితంగా క్రోధినామ సంవత్సరం ఈ సంవత్సరం పేరు.
అంతే,
క్రోధి కొంచెం భయానకంగా అనిపిస్తోంది. మరి నామ ఆ నామాన్ని ఏమైనా అది సార్థకం చేసుకుంటుందా? భయపడాల్సిన అవసరం లేదా?
భయపడాల్సినటువంటి అవసరం లేదు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నది, మొత్తం అన్నీ బాగున్నది.
అవునా? అన్ని ఎలా బాగుంటాయి?
కొన్ని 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 బాగా లేవు.
కొన్ని బాగుంటాయి, కొన్ని బాగోవు కదా.
ఒకటి బాగా లేదనుకుంటే మరొకటి బాగుంటుంది. అంటే ఏది రాశి అని కాదు, వారి వారికి మన నడిచేటువంటి పరిస్థితులలో ఏదో ఒక మైనస్ జరుగుతుందంటే మరొక ప్లస్ జరగడము. ఎందుకంటే గత రెండు సంవత్సరాలు అవుతుంది గురువు మారక. మ్యాక్సిమం సంవత్సరం మీద సంవత్సరం మీద ఎనిమిది పది నెలలు అయిందమ్మా.
గురువు మారక రెండు సంవత్సరాలు అవుతుందా?
ఎందుకు అంటే ఇటు వక్రం వచ్చి ఒక మూడు నెలలు ఉండిపోయింది, అదొకటి.
ఎందువలన?
కనుక మ్యాక్సిమం ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్కు అబోవ్ అయిందంటే ఈ వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఎంతమంది స్ట్రక్ అయిపోయి ఉన్నారో వారందరికీ కూడా ఇప్పుడు రిలీజ్ అంటే
Reliefing reliefing point. Okay, right. అయితే ఇప్పుడు ఒకసారి గ్రహస్థితిని చెప్పేసుకుందాము, దాని తర్వాత రాశి ఫలాల్లోకి వెళ్దాం.
తప్పకుండా
రైట్, చెప్పండి.
మనకు ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు నాడు అమావాస్య, అటు పిమ్మట క్రోధినామ సంవత్సరం మొదలవుతూ ఉన్నది కనుక అంత ఒక పది పదిహేను రోజులు ఇరవై రోజుల తర్వాతనే గురుగ్రహము ప్రజెంట్ మాత్రము మేషంలో ఉన్నాడు. ఇక్కడ నుండి వృషభానికి షిఫ్ట్ అయ్యేటువంటి పరిస్థితి కరెక్ట్గా కూడా మే ఒకటి నుండి రెండవ తారీఖు ఆ ప్రాంతంలోనే వెళ్ళిపోతున్నాడు.
మే ఒకటవ తారీఖున.
అయినప్పటికీ కూడా మనకు ఏప్రిల్ నుండే రిజల్ట్ ఇవ్వడం స్టార్ట్ అవుతుంది, ఏప్రిల్ సెకండ్ వీక్ నుండే.
రైట్ రైట్.
కనుక గురుగ్రహం వచ్చేసి మనకు ఇక్కడ మేషానికి అంటే రెండవ స్థానంలో, ఇలా ప్రతి గ్రహానికి మనం దాన్ని చూద్దాం. ఇక శని భగవానుడు అంటే ఇప్పట్లో మారేది లేదు, తను శని భగవానుడు ఇప్పట్లో మారేది లేదు. కానీ వక్రం తిరిగేది ఉంది, మళ్ళీ మళ్ళీ వక్రం తిరిగేది ఉంది.
అయ్యో, మళ్ళీ మకరంలో.
అప్పుడు ధనస్సు రాశి వారికి మరలా మకర రాశి వారికి ఇబ్బందులు ఉన్నాయి.
ఎలాగో మకర రాశి వాళ్ళు ఏళ్ళనాటి శనిలోనే ఉన్నారుగా.
అయినా మరొక పీరియడ్
వక్ర చూపా లేకపోతే వక్ర గతి కూడా ఉందా? సంపూర్ణంగా దృష్టి మాత్రమే.
వక్ర దృష్టి, వక్రం తిరగడము అంటే కంప్లీట్గా వెనక్కి రాడు కానీ వక్రం. అప్పుడు ధనస్సు రాశి వారికి అదేవిధంగా మకరానికి, ఇక రాహుకేతువులు అంటే ఇప్పట్లో వారిని కది వారు కదిలేటువంటి పరిస్థితి లేదు.
పరిస్థితి లేదు.
కనుక అవి ఇచ్చేటువంటి రిజల్ట్స్ కొన్ని కొన్ని గ్రహాలకు రాశులకు ఏ విధంగా ఉంటుంది అనేటువంటి విషయం చూసుకుందాము.
మెయిన్ ఏమిటి అంటే గురువు చాలా పెద్ద గ్రహం ఇది. శని భగవానుడు గురుగ్రహము కనుక ఇప్పుడు ఇప్పట్లో శని భగవానుడు మారటం లేదు. కనుక శనికి సంబంధించినటువంటి రిజల్ట్ ఎవరైతే పొందుతూ ఉన్నారో అవి అలాగే ఉంటవి. అదనంగా గురువు మూలకంగా వీరికి ప్లస్లు జరిగేటువంటి ఉన్నవి, మైనస్లు జరిగేటువంటి
ద్వాదశ రాశులకి కూడా. ఇంకా మిగతా గ్రహాలు కూడా అని అనుమానం రావచ్చు. మిగతా గ్రహాల వాటి సంచారం ఎలా ఉంటుందో కూడా ఒకసారి
సూర్యుడు ఏమిటి అంటే మనకు నెల నెల మారడము, చంద్రుడు ప్రతిరోజు రోజున్నరలో మారేటువంటి పరిస్థితి. శుక్రుడు వచ్చేసి మనకు eighteen to twenty twenty two days లోపే.
మారిపోతుంటారా?
కుజుడు వచ్చేసి మనకు మ్యాక్సిమము నెల కంటే ఎక్కువనే ఉంటాడు, నలభై రోజులు నలభై ఒక్క రోజులు అట్లా ఉంటాడు. ఇలా గ్రహాలన్నీ అవి మారుతూ ఉంటవి.
బుధ బుధుడు నలభై రోజులు, నలభై ఐదు రోజులు, thirty days సో ఫాస్ట్ గా మూవ్ అవుతూ ఉంటారు.
ఆ బుధుడు కూడా అంతే అమ్మ, twenty to thirty thirty days లోపే మారుతాడు. అయితే ఇవన్నీ అంటే ఇక వాటి రిజల్ట్స్ అవి ఇస్తవి. కానీ మెయిన్ ఏమిటంటే మనకి ఇవే. మెయిన్ ఏమిటంటే మనకి ఇచ్చేది గురువును శని మాత్రమే.
రైట్
ఇక సూర్యుడు మారేటువంటి సందర్భంలో కొన్ని కొన్ని డిస్టర్బెన్స్ అయినప్పటికీ కూడా మోస్ట్ ఎవరైనా కూడా ఒక పర్మనెంట్ జాబ్ కానీ, లేదా ఒక హౌస్ కట్టుకోవాలన్నటువంటి ఆలోచన కానీ, లేదా ఒక వివాహం కానీ, విదేశీ ప్రయాణం కానీ, ఇలాంటివి పర్మనెంట్గా ఉండేటువంటివి వీళ్ళు ఇచ్చేస్తారు.
రైట్
పర్మనెంట్ సొల్యూషన్స్ వీళ్ళు ఇస్తారు. ఇప్పుడు ఉదాహరణకు సూర్యుడు మారాడు అనుకుందాం. ఎగ్జాంపుల్, సూర్యుడు ఏమిటి గొడవలకు కారకుడు. అదేవిధంగా గౌట్ రిలేటెడ్ ఏమైనా ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే అందులో చక్కగా వీరు ఉత్తీర్ణులు కావడానికి కానీ ఇవన్నీ కూడా ఉపయోగపడుతూ ఉంటాడు. ఇలా శుక్రుడు ఏమిటి కలత్రకు కారకుడు. అది కొంచెం ఉండేటువంటి స్థానాలు ఇక్కడ మనకు ఈ ఓకే అదే కేతు ఉండేటువంటి స్థానంలో మనకు కన్యలో శుక్రుడు నీచబడుతూ ఉంటాడు.
కేతు, కన్యా,
ఇక్కడ ఉన్నట్టయితే మీనరాశి వారికి కాస్త ఇబ్బందులు. ఇట్లా అదొక వన్ మంత్ పీరియడ్. కానీ ఇది ఏమిటంటే మనకు one year one and half year long period మనకు పర్మనెంట్గా వెల్ సెటిల్డ్ ఇచ్చేటువంటి గ్రహాలు కనుక
long period ఇది, long period. రైట్. సరే, మరి మరి ద్వాదశ రాశులకి కూడా ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతోందో చూద్దామండి.
తప్పకుండా అమ్మ,
మరి ధనుసు రాశి వారికి ఎలా ఉండిపోతుందండి ఈ క్రోధినామ సంవత్సరం?
తప్పకుండా అమ్మ. ధనుసు రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదుగా చెప్పడం జరుగుతుంది. వీరికి పంచమ స్థానంలో గురువు మొన్నటిదాకా కూడా పర్వాలేదు అనేటువంటి విధంగానే ఉన్నాడు. ఇప్పుడు గురుగ్రహము ఆరులో అంటే వీరికి ఆరో స్థానంలో మారేటువంటి సందర్భంలో కొన్ని ఇబ్బందులు అయితే గోచరిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఏమిటి అనేటువంటి విషయాన్ని చూసుకుందాం. నాలుగో స్థానంలో రాహువు, పదో స్థానంలో కేతు ఉండడం చేత కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అవి ఏమిటి అనేటువంటి విషయాన్ని ఒకసారి క్షుణ్ణంగా చూసుకుందాము.
ఈ రాశి వారికి తృతీయ స్థానమున అదేవిధంగా శని షష్టమ స్థానమున గురువు వల్ల మిశ్రమ ఫలితాలు మాత్రం గోచరిస్తూ ఉన్నాయి. మీ కష్టం మాత్రం ఫలిస్తుంది. గత కొంతకాలంగా ఏదో కష్టపడుతున్నాం అనుకుంటే తప్పకుండా కూడా ఫలించేటువంటి పరిస్థితి అయితే ఉంది.
రైట్.
ఎక్కడో అప్పు చేసి ఉన్నాము, డబ్బు కట్టాలి అనేటువంటి సందర్భంలో మాటలు నిలబెట్టుకునేటువంటి పరిస్థితి అయితే ఉంది. బాధపడకండి. బంధుమిత్రులపై అభిమానం పెరగడం కావచ్చును, కలవడం కావచ్చును. అదేవిధంగా హడావిడిగా మీరు చేసుకునేటువంటి పనులు ముగిసిపోయేటువంటి పరిస్థితి. ఎవరిని అతిగా మాత్రం నమ్మవద్దు, ఈ విషయాన్ని గమనించండి. ఇంటి అందు వివాహాది శుభకార్యాలు చేయడము, గృహమందు యజ్ఞ యాగాది ఆ కృతువులు చేయడము, అదేవిధంగా బంధుమిత్రులతో కూడి ఉండడము, పండుగ వాతావరణాన్ని ఏర్పరచుకోవడము, అపరిచితుల వలన కూడా వచ్చుట, ఆప్తులతో సంప్రదింపులు జరిగేటువంటి పరిస్థితి. కొన్ని కొన్ని ల్యాండ్ ఇష్యూస్ కావచ్చును, గృహానికి సంబంధించింది కావచ్చును, వివాహానికి సంబంధించింది, ఇలాంటివి ఏవో ఒకటి మీ అభిప్రాయములు ఏవైతే ఉన్నాయో అవి దానికి సంబంధించి మీరు ముందుకు వెళ్ళండి. అంటే మీకు ఏదైతే అనిపిస్తుందో దానికి సంబంధించింది. గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి పనులు కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. ఇంకా విద్యార్థులకు మంచి ఆదరణ, మంచి ర్యాంకులు రావడము, పోటీ పరీక్షలలో కాస్త రిజల్ట్ రావడం కావచ్చును, ఉద్యోగ ప్రాప్తి, ప్రమోషన్లు లభించుట, ఉత్సాహంగా పనులు నెరవేరటము, ఇంటి యందు మంచి ఆరోగ్యము కావచ్చును, మనస్సునందు మనస్సునందు చక్కగా కూడా సంతోషంతో ఉండేటువంటి పరిస్థితి. ఇంకా చూసుకున్నట్టయితే మీ మాట తీరు ఏదైతే ఉంటుందో అది ఆకట్టుకునేటువంటి పరిస్థితి ఉంటే మీ కష్టం ఫలిస్తుంది అనేటువంటి విషయం చెప్పడం జరుగుతుంది. బంధు బంధుమిత్రులపై అభిమానం కలిగేటువంటి పరిస్థితి. కొన్ని విలువైనటువంటి స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో అవి అమ్మడము, ఎక్కడైనా మనీ కట్టేది ఉన్నా కూడా కట్టేటువంటి పరిస్థితి. ఈ ఇయర్ మాత్రం తీరిక ఉండకుండా మీరు ముందుకు వెళతారు అని చెప్పి చెప్పవచ్చును. కాస్త బిజీ బిజీగా ఉండేటువంటి పరిస్థితి. వ్యవసాయదారులకు కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. మంచి వారితో స్నేహం చేయుట మంచి ఫలితాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. అన్ని వ్యాపారంలో ఉండేటువంటి వారికి లాభములు, నూతన వ్యాపారం చేయాలి అనుకునేటువంటి వారు కూడా బాగుంది. పనుల యందు ఆసక్తి, కోర్టుల యందు విజయము, అదేవిధంగా ప్రయాణాలలో కూడా విజయాలు గోచరిస్తున్నాయి. మీరు తలపెట్టిన పనులు ఏవైతే ఉన్నాయో అవి మీకు తప్పకుండా కూడా జరిగేటువంటి పరిస్థితి. మీ యొక్క అన్నదమ్ములతో కానీ అక్క చెల్లెళ్ళతో కానీ చక్కగా కూడా కూడి ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కొన్ని మీ మీద ఉండేటువంటి బాధ్యతలు కానీ పడినటువంటి అపనిందలు అన్నీ కూడా తొలసిపోయే తొలగిపోయేటువంటి పరిస్థితి మాత్రం కనబడుతుంది పై అధికారుల నుండి. అయితే ఇక్కడ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నవి. కానీ కొన్ని మైనస్ వాతావరణాలు ఏమిటి, మనకు ఆరో స్థానంలో గురువు ఉండడం చేత అనేటువంటి విషయాన్ని కూడా చూసుకోవాలి. ఇక్కడ మీ పై అధికారుల నుండి, అంటే మీరు ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో అక్కడ పై అధికారుల నుండి కాస్త చివాట్లు కావచ్చు, మీపై నిందారోపణలు ఎక్కువగా కూడా అయ్యేటువంటి పరిస్థితి.
మీ చుట్టూ ఉండేటువంటి వారి నుండి కాస్త మైనస్ వాతావరణం కావచ్చు. దీర్ఘకాలిక సమస్యలు, హెల్త్ రిలేటెడ్ కాస్త ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి. ఆత్మస్థైర్యం మాత్రము ఎక్కువగానే ఉంటుంది. ముఖ్యుల కలయిక మీకు అద్భుతాలను సృష్టించేటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్ని అనవసరపు పనులు చేసి బాధపడేటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. ఇట్లా ధనం అధికంగా ఖర్చు చేయడం కావచ్చును, ప్రయాణంలో ఆటంకాలు కావచ్చును. ఈ విధంగా కొన్ని సాధ్యం కాని హామీలు మాత్రం ఇవ్వకండి ఈ యొక్క ధనస్సు రాశి వారు. ఇంకా ఇంకేమిటి అనేటువంటి విషయంగా చూసుకున్నట్టయితే ప్రతి విషయం కూడా క్షుణ్ణంగా తెలుసుకొని మాత్రం ముందుకు వెళ్ళండి. మీరు కూడా ఖచ్చితంగా కూడా కుటుంబముతో కలిసి తీర్థయాత్రలు ఏమైనా మొక్కులు ఉన్నా కూడా చెల్లించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఏదో మాట అన్నాము అని చెప్పి ప్రగల్భాలకు వెళ్ళి డబ్బును మాత్రం అధిక మొత్తంలో ఖర్చు చేయకండి ధనస్సు రాశి వారు. మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది అనేటువంటి విషయాన్ని కూడా గమనించుకోండి.
రైట్
తప్పకుండా కూడా ధనస్సు రాశి వారికి మీ అండి తొమ్మిది గురువారాలు ఖచ్చితంగా కూడా ఒక తొమ్మిది గురువారాలే ఇస్తే సరిపోతుందంటే కుదరదు. ఎందుకంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఉంది గురువుకు సంబంధించింది కనుక నెలలో ఒక గురువారము లేదా ఒక రెండు గురువారాలు పెట్టుకోండి. ఈ శనిగలు దానం ఇస్తూ ఉండండి. శనిగలకు సంబంధించి ఏవైనా ప్రసాదంగా చేసి కూడా దేవాలయంలో పంచేటువంటి ప్రయత్నం చేయండి.
రైట్, చాలా చక్కగా వివరించారు. Thank you so much అండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మకర రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం.
మహాదేవ.